ఇప్పుడైతే మనము 5 కేజీలు పలావ్ టైప్ చేసుకుంటున్నాము. 5 కేజీలు పలావ్ చేస్తున్నాను. అయితే బటర్ వేసేసుకుందాం. అలాగే ఆయిల్ కొంచెం అది కరగాలి బటరు మనకి. కొంచెం వేడెక్కితే మన స్పైసెస్ అన్నీ వేసేసుకుందాం. చూడండి, స్పైసెస్ లవంగాలు, చెక్క, ఇలాచి, బండిలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస్ పువ్వు, రాతి పువ్వు, షాజీరా, జాజి పువ్వు, జాపత్రి, మిరియాలు, ఇవన్నీ హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా మీ దగ్గర అవి ఉంటాయి, నో ప్రాబ్లం, ఏవైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే వేసేసుకుందాం. పలావ్ ఆకు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. అన్నయ్య,
Hi uncle, happy Christmas.
వదినేది
వస్తుంది, రెడీ అవుతుంది.
రెడీ అవుతుందా?
అదే స్పెషల్ సాంబార్లోకి స్పెషల్ ఐటమ్ అది బటర్.
బాగున్నా
సాల్ట్ వేసుకుందాం. కల్లుప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము.
రాలేదు వస్తలేదు. బస్సు పంపినా లారీ పంపినా?
మూత పెట్టుకుని మగ్గించుకుందాం.
సరే.
ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడా మంచిగా మగ్గించుకోవాలి. కరివేపాకు, పుదీనా
మళ్ళీ వర్షం పడుతుంది.
ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు,
అదేంటో ఎదుట్లోనే నీళ్ళు, దాంట్లో నీళ్ళు పట్టు. ఇప్పుడు మసాలా వేసిందా? వేసే మన టైం లేదు పిల్లలకి.
కొంచెం పసుపు, మీరు తినే స్పైసీ బట్టి కారం అనేది వేసుకోండి.
ధనియాల పొడి, గరం మసాలా,
మీరెన్ని పోస్తారు?
ఇప్పుడైతే ఎసరు వేసేసుకుందాం.
ఎన్ని నీకు?
ఎన్ని పోసినావు?
3.
తిన్నారా టిఫిన్?
ఇప్పుడైతే ఎసరు వచ్చేసేసింది. ఇప్పుడైతే రైస్ వేసేసుకున్నాను, మూత కూడా పెట్టేసేసుకున్నాను. రైస్ వేసేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఉడుకు పట్టిన తర్వాత మనం సాల్ట్ అనేది చెక్ చేసుకుందాం. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉప్పు సరిపోయిందో లేదో తెలిసిద్ది. ముందు చూస్తే కనుక తెలియదు. రైస్ ఉడుకు పట్టేసరికి ఆ సాల్ట్ ఎంతో కొంత రైస్ పీల్చుకుంటుంది. అందుకని చెప్పేసి ఉడుకు పట్టాక మనం సాల్ట్ చెక్ చేసుకుని నెక్స్ట్ కంటిన్యూ అయిపోదాం. చర్చి టైం అయిపోయింది, అంతా స్పీడ్ స్పీడ్గా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ చర్చికి వెళ్ళి కూర్చున్నామంటే మనకి భోజనం టైం దాటిపోయిద్ది. అప్పుడు వచ్చి వంట చేసుకోవాలంటే పిల్లలు మళ్ళీ ఆకలితో ఉంటారు. అందుకే అయినంత వరకు చేసేసుకుని గబాల్న స్పీడ్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అని చూస్తున్నా. నార్మల్గా విజయవాడలో చర్చి అయితే ఈ పాటికి అయిపోయింది. ఈ సంవత్సరం ఇంకా హైదరాబాద్లో ఉండిపోయాము. అందరూ పైన మాధవమ్మ వాళ్ళు వీళ్ళందరూ పండగకి వెళ్ళిపోతున్నావు ఉండవా ఉండవా అనేస్తారు అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఈ సంవత్సరం ఇక్కడ ఉండిపోయాము. ఇక్కడ చర్చి అయితే కనుక 11 దాటాక స్టార్ట్ చేస్తారు. 11:30 11:30కి అలా పెట్టారు. ఆల్రెడీ చర్చి టైం అయిపోతుంది.
తగ్గించావమ్మా.
సాల్ట్ చెక్ చేసుకున్నాను, నాకైతే సరిపోయినట్టు అనిపించలేదు. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను.
గుంటూరు పలావ్, మంచి ఘాటు ఘాటుగా గుంటూరు పలావ్.
ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాం.
అమ్మా జరా దేఖో అమ్మా ఇదర్.
ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుందాం. ఎగిరిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా పుదీనా జల్లేసేసుకుని మూత పెట్టేసేసుకుందాం.
మూత పెట్టే దాని మీద అదే పెడతా బరువు. కథం.
ఇప్పుడైతే సిమ్లో పెట్టేసేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేసామంటే చక్కగా మంచిగా అయిపోయింది. బాగా ధనియాల పొడి,
అమ్మా ఇది చూడు, చాలా ఇంకా పోయినా ఇంకా పోయినా ఉన్నాయి.
చాలు ధనియాల పొడి, గరం మసాలా, గరం మసాలా లేనట్టుంది.
మా ఇంట్లో ఉంది.
మటన్ మసాలా ఉంది.
మా ఇంట్లో ఉంది.
గరం మసాలా ఉందా?
ఉంది.
ధనియాల పౌడర్ ఉందా?
ఉంది ఉంది ఉంది, నేను చేస్తాను. ధనియాల పొడి ఉంది.
ధనియాల పొడి ఇక్కడ కూడా ఉందిగా.
లేదు, అయిపోయినట్టుంది పొద్దున కూరలో.
ఇగమ్మా వేసా వేసా, ఇక తీసుకున్నానా. తర్వాత కొత్తిమీర కూడా ఏమన్నా?
కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర.
కలమాకు కూడా సరిపోద్దా? ఇంకేమన్నా కరివేపాకు చాలా? ఇంకేం కావాలి? ఓకే, ఇదేం సంగతి? ఇదే పెరుగు చట్నీలోకి ఉల్లిపాయలు కోస్తున్నా. సాయిబు గారు ఏమో కట్టా పెడుతున్నాడు. అందరూ వస్తారు ఇప్పుడు. రేపు రెండు ఉన్నాయి, పొద్దునోటి సాయంత్రం ఒకటి. అందుకని అసలు ఈసారి ఇక్కడే ఉందాం అన్నమాట.
ఇప్పుడు 50,000 కట్టమని చెప్తుందా?
ఏ మ్యాట్ ఇటు.
సరే, ప్రార్థన చేయండి డాడీ.
ఓకే.
స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా, పరిశుద్ధుల సహాయకుడా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి ప్రభా, కృష్ణ తండ్రి ప్రభా, మా కొరకు తండ్రి ప్రభా, పాపుల కొరకు మా కొరకు మీరు జన్మించుతారు ప్రభా. మీ జన్మదినం మేము ఎంతో ఘనంగా జరిపించుకుంటున్నాం తండ్రి ప్రభా. అయ్యా బంధుమిత్రులతో
కట్ చేయండి డాడీ.
నేను అందుకే ఇది వద్దన్నా. కాల్ చేస్తారు ఇప్పుడు.
చెయ్యి.
ఏమండి, ఏమండి? ఇలాగండి. ఏ చాకు పిడితో కట్ చేస్తారండి అదా.
మీకు అర్థం కాలే.
సింకుందమ్మా, ఊళ్ళో నీళ్ళు పోసేస్తే. Right, okay, claps.
అది గట్టిగా కేక్
ఏ మధ్యలోకి రాకు.
అదే మీ చిన్నమానవుడు అలాగా.
ఆగమా.
అది మీ అయితే
ఫోటో.
ఆగు.
తా నవ్వుతా.
డాడీ ఇటు చూటాడు.
పళ్ళన్నీ బయట పడతాయి.
దండమ్మా.
అందరు పోయిన.
స్పూన్ తెస్తా.
కొయ్యరా, అందరు పోయండి. పైకి సుగంధాలు.
అన్న అంకుల్.
మీరు పోయండి కొద్దిగా.
పెద్దోళ్ళ తర్వాత చిన్నపిల్లలం.
పోయండి, తర్వాత మేము పోతాం.
అమ్మా, పువ్వు ఎందుకమ్మా?
రండి.
మొత్తం తినేసా మమ్మీ.
పా. దమ్మా. దా, సాయి గారు ఉట్రే ఉట్రే.
పోయిరా.
Smile please baby.
చాలు. ఏ నువ్వు వెళ్ళు ఫస్ట్. నువ్వు
వెళ్తా అండి. అది అయిపోయిందండి.
ఏ
అరే
గారికి పుట్టిన ఎక్కువ నవ్వలేవు, అందుకే కాయ పెట్టా.
దా మున్నా వచ్చు నవీను.
నువ్వు కూడా తింటాది.
నేను చేత్తో తింటా.
అంకుల్ తినిపించాలని పెట్టింది.
అలా.
నేను తినిపించాలి.
అంటే నా అంత ఎత్తు లేగలేడు అన్నాడు. పద. దా, రే.
సరే, పిల్లలందరూ రండి.
అరే,
ఫోటో దిగద్దు.
నాన్న కుర్పి ఏది ఎటు పంపించేసి?
నీళ్ళు ఈడ పెట్టినా పైన పెట్టినా.
గుంటూరు
గుంటూరు బిర్యానీ. గుంటూరు బిర్యానీ.
గుంటూరు పలావ్. వేయండి వేయండి, నిండా వేయండి.
గుంటూరు
నాన్న ఒక ప్లేట్ అందుకో. వస్తున్నా.
చెప్పు చికెన్ కర్రీ అన్న.
Chicken curry Guntur pulao.
Guntur pulao. Guntur pulao.
నువ్వు సగం నుంచి అటే తీయాలి నాన్న. ఇగో ప్లేట్లు అటు పెట్టుకో. ఏదో మా ప్లేట్లే. కూర కప్పులు వేయాలా, దాని మీద వేసేయాలా? కప్పులు ఉన్నాయి ఇక్కడ. డిస్పోజలా లేకపోతే ఏంటి? ఇవ్వు.
సరిపోతా?
ఓ అమ్మా చాలు.
చికెన్ మంచిది వేయలే అంకుల్.
నెక్స్ట్ కదా.
వేయలే. చెత్త చెత్త వేసింది. టెస్ట్ పీస్ వేయలేను.
ఎన్ని వేయాలి?
నాలుగు నాలుగు.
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 రెండు సేమియా.
కేక్ ముక్క.
కేక్ ముక్క.
కేక్ ముక్క అక్కడే ఉంది. కాదు, ముందు ముందు తినాలిగా. నీ పెట్టాలి, తినేస్తావా పర్లేదు.
తినాలి.
ఇటు ఇటు ఇటు.
పైకి పోతా ఉంటది.
వదిలితే బాగా కుదరదు. ఇచ్చావు నువ్వు. మా భాస్కర్ వస్తారు. ఆయన కింద కూర్చుంటే అంకుల్ గారు కింద కూర్చున్నాడు, ప్లేట్ ప్లేటే ఉన్నాడు. ఏమంటున్నావా? నీకు ఏ ఇష్టం నాకు ఇచ్చే నీకు తినాలి.
రా రా రా. రైస్ వేసి రే.
సువర్ణరాజు ఇద్దరితో సమానం.
అరే ఎంత చెప్పినా నలుగురే వస్తుంది. అరే ఎంత చెప్పినా నలుగురే వస్తుంది తెలుసా? ముగ్గురు రాదు.
కాదు, ఆడవాళ్ళే ఇద్దరితో సమానం.
ఇప్పుడు వస్తుంది అంకుల్ ఆ సామెత, నేను పట్టుకున్న కుందేలకి రెండే రెండు కాదని.
చూసావా, వయసుతో సంబంధం లేదు, ఎట్టేస్తుందో.
తింటుంది ఇప్పుడు
పట్టిన కుందేడికి నేను పట్టిన కుందే కాదు, నేను పట్టిన కుందేడికి రెండే కాళ్ళు అంటాడంట.
తినాలి.
ఇంతమంది ఒక ఎత్తు అయితే భార్గవి
ఆహా, కాదు, అన్నగారు చెబుతారు. ఆమెమో ఐఏఎస్ అంట, ఇంకొకళ్ళేమో కలెక్టర్ అంట, ఒకళ్ళేమో విఆర్ఓ అంట వాళ్ళు ఇంట్లో. ఏమైనా వాళ్ళ డాడీ పెరుగు తింటే దగ్గులు వేస్తుంది అని చెప్పి చిన్నప్పటి నుంచి పెట్టలా.
కట్ట వేసుకుంటాం, ఫేవరెట్.
కట్ట వేసుకోలేదు, నేను కష్టపడి చేసింది. టేస్ట్ చూడు. అరే మారు, కొంచెం వేసుకోరా.
మేము కట్ట వేసుకో.
కట్ట వేసుకో.
నాకు అలవాట్లేదు.
దాంట్లో ఎన్ని రకాలు వేసాను తెలుసా?
బాగుంది, టేస్ట్ చూడు, కొంచెం నీకు నచ్చింది. అన్ని రకాలు టేస్ట్ చేయాలి.
వద్దా అండి? ఒకసారి ఏదో తినేట్టు.
ఏమైనా
కొరమేను చేప పులుసు.
ఎలా ఉంది? బా, చేతి కూడా వచ్చేస్తుందా?
కూడా వచ్చేస్తాను చక్కగా.
అయ్య బాబు, ఏంటంటే పడిపోతుంది.
చాలా బాగుంది.
ఓకే.
పడిపోతుంది.
అజయ్ గారి కూర.
వేసుకో. ఆడి కాదురా, ఆడికి వేడి చేసిందంట రాత్రి నుంచి.
కొంచెం వెయ్యండి. పర్వాలేదు.
కొంచెం.